హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మంగళవారం మార్నింగ్ తీసిన వీడియో అండి. మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ వేస్తున్నానండి. చూడండి, ఇడ్లీ రేకుల్లో మనం ఇడ్లీ వేసిన తర్వాత కింద రేకు ఇడ్లీ పైన చిల్లులు వచ్చేలాగా మనము ఈ విధంగా రేకులను అయితే పెట్టుకొని ఇడ్లీ అయితే వేసుకుంటే ఇడ్లీ పై రేకుకి అంటుకుపోకుండా చక్కగా నీట్గా వస్తాయన్నమాట ఇడ్లీలు. నా ఇడ్లీ కుక్కర్ అయితే ఇది పెద్దదండి. ఇడ్లీలు కూడా పెద్ద ఇడ్లీలు వస్తాయన్నమాట. మనిషికి మూడు మూడు ఇడ్లీలు తిన్నా కూడా చాలు, కడుపు నిండిపోద్దండి. ఇది కొని కూడా చాలా సంవత్సరాలు అవుతుంది. అన్నీ దేని దానికి పార్ట్లు అయితే ఊడిపోయినాయి. అయినా కూడా ఇడ్లీ వేసుకోవడానికి అయితే మనకు బాగానే యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇడ్లీ పాత్రను అయితే నేను మార్చలేదండి. ఇంకా అలాగ అదే వాడుతూ ఉన్నాను. ఈరోజు ఇడ్లీలోకి అయితే టమాటా చట్నీ అయితే చేస్తున్నానండి. ఇంకా ఇంట్లో పల్లీలు, వేయించిన శనగపప్పు అవన్నీ కూడా అయిపోయినాయి అనమాట. టమాటాలు రేటు కూడా బాగా తగ్గినాయి కదా, అందుకని మా వారైతే ఈ మధ్యన టమాటాలు ఎక్కువగా తెస్తున్నారు, ఉన్నాయి కదా అని చెప్పేసి చట్నీ అయితే చేస్తున్నాను. ఈ టమాటా చట్నీకి కొంచెం దోరగా ఉన్నవి టమాటాలు అయితే బాగుంటాయండి. మరీ పండిపోయినవి కాకుండా, అలాగని మరీ పచ్చివి కూడా కాదు, దోరగా ఉన్న టమాటాలు అయితే చట్నీకి బాగుంటుందండి. ఇంకా మనం తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసేసుకున్నాను. శుభ్రంగా టమాటాలు పచ్చిమిర్చి కూడా కడిగేసి తీసుకున్నానండి. ఇప్పుడు వచ్చే పచ్చిమిర్చి అయితే అసలు కారమే ఉండట్లేదు అనమాట. నార్మల్గానే మేము కారం తక్కువ తింటాము, దానికి తోడు అసలు పచ్చిమిర్చి కూడా కారం అస్సలు ఉండట్లేదు అనమాట. ఇక చూసుకొని దాన్ని బట్టి మరొక రెండు మూడు కాయలు ఎక్స్ట్రా అయితే వేస్తున్నాను. కడాయి పెట్టుకొని అందులో పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని అంటే గిల్లుకొని వేసేసుకోవాలండి. ముక్కలు చేయకుండా పచ్చిమిర్చి పడాన వేసామంటే అవి మళ్ళీ అందులో డ్యాన్స్ వేసుకుంటూ మన మొహానికి వచ్చి కొట్టేస్తాయి అనమాట. ఇంకా అందుకని ముక్కలు చేసుకొని వేసేసుకొని చక్కగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని అయితే కొద్దిగా వేయించేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. నా దగ్గర అయితే కొద్దిగా కొంచెమే ఉందన్నమాట, అది కూడా సన్నగా తరిగేసి వేస్తాను. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేస్తానండి. ఆల్రెడీ టమాటాలు ఎలాగో పులుపు ఉంటుంది కాబట్టి చూసుకొని కొంచెం తగ్గించి అయితే వేసుకుంటున్నాను. చింతపండు వేసేసుకొని ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఇందులోకే ఒక రెండు మూడు రెబ్బలు కరివేపాకు కూడా వేసేసుకుంటానండి. ఇలా కరివేపాకు కూడా వేసేసుకొని మనము టమాటాలతో పాటే మగ్గించేసుకున్నామంటే చక్కగా మెత్తగా టమాటాలతో పాటు అయితే నలిగిపోద్దండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక పిల్లలు కూడా ఏ రేసి పక్కన పెట్టే పని లేకుండా చక్కగా తినేస్తారండి. కరివేపాకు వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయని మనందరికీ తెలిసిన విషయమే కదండి. ఇంకా ఇలా చట్నీలో వేసి చట్నీతో పాటు చేస్తామంటే ఇంకా పిల్లలు కూడా వద్దనే ఛాన్సే లేదనమాట. ఈ టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా మూత పెట్టేసి అయితే మగ్గించేసుకుంటున్నాను. చూడండి, చక్కగా ఇట్లా ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఇక ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకుంటాను. స్టవ్ ఆపేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. చల్లారకుండానే వేడివేడిగా మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ పెట్టామంటే ఆ మిక్సీ గిన్నెలు అయితే పాడైపోతాయండి. ఇంకా అలాగా ఒకటి రెండు సార్లు ఫస్ట్లో అయితే అలాగే పోయేవన్నమాట. స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే కాస్త లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి నేను వేడివేడిగానే చేస్తుండేదాన్ని. అప్పట్లో అయితే మా మిక్సీ జార్లు కూడా త్వరగా పోయేవన్నమాట. ఇలా వేడిగా చేసినప్పుడల్లా కూడా మిక్సీ జార్లు రిపేర్ వచ్చేసాయి అనమాట. వెంట వెంటనే అటకెక్కేసేయండి. ఆ తర్వాత అయితే నేను రోట్లో రుబ్బుకోవడం అయితే తప్పేది కాదు నాకు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, రోట్లో రుబ్బిన ఈ చట్నీలు పచ్చళ్ళు అయితే చాలా బాగుంటాయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఇంకా మనకంటే ఇప్పుడు ఈ మిక్సీ జార్లు వచ్చేసి ఒళ్ళొంగట్లేదు, కానీ రోట్లో రుబ్బుకుంటే టేస్ట్ టేస్ట్ ఉంటుంది, అలాగే ఎక్సర్సైజ్ కూడా అయిపోతుంది అనమాట. సరేనండి, ఇదిగోండి నేనైతే ఇంకా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా జీలకర్ర, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, అలాగే సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి నేనైతే తాలింపు అయితే పెట్టనండి, టమాటా చట్నీ ఇంక ఇలాగే బాగుంటుంది. సన్నగా తరిగిన ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నాను. వేసేసుకొని మధ్య మధ్యలో ఈ ఉల్లిపాయలు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఇది రైస్లోకైనా ఇంకా దోశల్లోకైనా ఇడ్లీల్లోకైనా దేనిలోకైనా బాగుంటుంది. చట్నీ అయితే రెడీ చేసి పెట్టాను. అలాగే ఇడ్లీ కూడా ఉడికిపోయిందండి. ఇంక ఇప్పుడు ఈరోజు లంచ్లోకి అయితే నేను తోటకూర పప్పు అయితే చేస్తానండి. తోటకూరను శుభ్రంగా ఏరేసుకొని సాల్ట్ వాటర్లో అయితే నానబెట్టేసాను అనమాట. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అట్లా నానబెట్టేసుకుంటే తోటకూర అనేది క్లీన్ అవుతుంది. ఆ తర్వాత ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసి తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను రాగి జావ అయితే కాస్తున్నానండి. బెల్లం వేసేసి స్వీట్ రాగి జావ అయితే కాస్తానండి. ఇంకా మా పిల్లలకైతే ఇలాగ స్వీట్ అయితేనే ఇష్టం అండి. ప్రతిరోజు కూడా ఈ రాగి జావ కానీ లేదంటే రాగి లడ్డూల్లాగా ఉంటాయి కదా అవి కానీ ఏదో ఒక రూపంలో ఈ రాగులు అనేవి మన బాడీలో చేర్చుకోవడం అనేది చాలా అవసరం అండి. చాలా హెల్దీ కూడా అనమాట. ఇంకా రాగి జావ అయితే కాసేసి పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడు పప్పులోకి అయితే నేను తోటకూరను అయితే కట్ చేస్తున్నాను. కందిపప్పుని ముందుగానే నేను నానబెట్టేసి అయితే ఉంచుకున్నానండి, కడిగేసి నానబెట్టేసి ఉంచాను. అయితే మా ఇంట్లో పప్పుకైతే పెద్ద ఫ్యాన్స్ ఉన్నారనమాట. ప్రతిరోజు పప్పు వండినా కూడా తినేస్తారండి మా పిల్లలైతే. కొంచెం సైడ్ డిష్ లాగా ఏదో చిన్న వేపుడు కర్రీ చేస్తానన్నమాట. ఇంకా తోటకూర కట్ చేసేసుకున్న తర్వాత ఈ తోటకూరని అయితే నానబెట్టుకున్న కందిపప్పులోకి వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసాను, ఒక ఉల్లిపాయను, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి వేసేసుకున్నాను. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని కొద్దిగా పసుపు, తగినంత కారము వేసేసుకొని మరి కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. తగినన్ని వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చక్కగా మెత్తగా ఉడికిపోద్ది అనమాట. కందిపప్పును మనం ముందుగానే నానబెట్టాం కాబట్టి. ఇంక ఇప్పుడైతే దొండకాయ వేపుడైతే చేస్తున్నానండి. దొండకాయలు నేను నిన్న నైటే శుభ్రంగా కడిగేసి సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసాను. మళ్ళీ తెల్లవారి దొండకాయలు కదా ఎక్కువ టైం పట్టేస్తుంది అని చెప్పేసి ఇంకా నైటే నేను కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక అవైతే ఇప్పుడు పొయ్యి మీద అయితే తాలింపులో వేసేస్తాను అనమాట. ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసేసుకొని పోపు పెట్టేసుకున్నాను. పోపు పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని అలాగే ఈ కట్ చేసుకున్న దొండకాయలు కూడా వేసేసుకుంటున్నానండి. వేసేసి కొద్దిగా సాల్టును పసుపు వేసేసి చక్కగా అంతా కలిపేసి మూత పెట్టయితే మనం మగ్గించుకోవాలండి. ఇలా పొడవుగా కట్ చేసుకుంటే చక్కగా పప్పులోకి కానీ చారులోకి కానీ నంచుకోవడానికి బాగుంటుందన్నమాట ఈ దొండకాయ వేపుడు. ఇంకా దొండకాయ వేపుడు వేసేసిన తర్వాత ఇక చూడండి పప్పు కూడా ఉడికింది కదా, ఇంకా సాల్ట్ వేసేసి ఈ పప్పు గుత్తితోని మెదిపేసుకుంటున్నాను అనమాట మెత్తగాను. ఈ దొండకాయలు ఈ విధంగా మగ్గుతూ ఉన్నప్పుడు ఇంకా కొద్దిగా కారం కూడా వేసేస్తున్నాను అనమాట. వేసేసి అంతా ఒకసారి కలిపేసుకొని అలా చిన్న మంట మీద మగ్గించుకోవాలండి. దొండకాయలు కొయ్యడము ఎక్కువ టైం పడుతుంది, అవి మగ్గడానికి కూడా కాస్త ఎక్కువ టైమే పడుతుంది అనమాట. ఇంకా మూత పెట్టేస్తే ఆ దొండకాయ ముక్కలు అయితే అలా మగ్గుతూ ఉంటాయి. ఈ లోపు అయితే పప్పు అయితే నేను తాలింపు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మొత్తం పోపు దినుసులు అన్నీ వేసేసుకుంటున్నాను. చితకొట్టిన వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసేసి కొద్దిగా ఇంగువ కూడా వేసేసుకొని కొద్దిగా కరివేపాకు వేసేసి తాలింపు అయితే బాగా వేగాలన్నమాట. బాగా వేగిన తర్వాత మనం పప్పులో వేయంగానే కూడా సుర్రుమని సౌండ్ రావాలండి. అలా సౌండ్ వస్తేనే మనకి తాలింపు బాగా వేగినట్టు టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇక చూడండి నాకైతే తోటకూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. మరో పక్కనైతే దొండకాయ వేపుడు కూడా రెడీ అయిపోయిందండి. ఇంక ఈరోజు లంచ్లోకి అయితే ఇదనమాట, తోటకూర పప్పు, దొండకాయ వేపుడు, ఇంకా సూపర్ కాంబినేషన్ కదా. పప్పులో నంచుకోవడానికి వడియాలు కూడా ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది కదా అని చెప్పేసి పిండి వడియాలు అయితే వేయించి పెట్టేసాను అనమాట. ఇదనమాట మంగళవారం రోజు వ్లాగ్ అయితే ఇదనమాట. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ధన్యవాదాలు.